కండువా తీసుకోలే ఒక తెస్తున్నా ఉంటే సార్ కండువాస్ కదా ెడ్డి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పేరున నా ఉద్యోగపూర్వక నమస్కారం ముఖ్యంగా నేను కొన్ని విషయాలే మాత్రమే మీకు చెప్తాను రెండు వేల పదకొండులో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి సార్ మీరు బీజేపీతో కైతారంటే మేం పార్టీలో రాము మీరు బీజేపీతో కొమ్ము కాకుండా ఉండాలంటే మేము వస్తామంటే ఆయన ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది మేము ఎప్పుడు కూడా బీజేపీతో కలవమని ఒకటే రోజు సుమారు పదివేల మందితో ర్యాలీ తీసి మా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలవడం లేదు అని చెప్పి ముస్లిం మైనార్టీలకు అందరికీ మేము నమ్మించాము ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ రాలేదు రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వస్తానే మాకు చాలా బాధ కలిగింది ఏమ్రా అంటే సిఏఏ బిల్లుకు ఓటు వేయడం జరిగింది ఎన్ఆర్సీ బిల్లుకు ఓటు వేయడం జరిగింది తీన్ తలాక్ బిల్లుకు ఓటు వేయడం జరిగింది చాలా బాధ అయి మనసులో మనము బాధ పెట్టుకొని అట్నే పార్టీలో కొనసాగుతున్నాం ఇప్పుడు ప్రస్తుతము వక్బోర్డ్ ఆస్తులు మన ఢిల్లీ ఎంత ఉందో దానికంటే సుమారు డబల్ ఉంటుంది వక్బోర్డ్ ఆస్తి వక్బోర్డ్ అంటే ఏమంటే చాలా మందికి తెలియదు ఎవరన్నా బిడ్డలు లేని వాళ్ళు ముస్లింస్ మైనారిటీలు ఎవరన్నా అనాథలు ఉంటే వాళ్లకు చేరాలా మన ఆస్తి అని చెప్పి వర్క్ చేస్తారు వర్క్ అంటే గిఫ్ట్ ఆ వర్క్బోర్డ్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంటు మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్కు తీసుకొని పోయి ముస్లింస్ మైనార్టీలను అన్యాయం చేయాలని చూస్తున్నారు ఆ తర్వాత చెప్తున్నాను చూడండి బాగా మనసు పూర్తిగా చెప్తున్నాను మనమందరము సుఖ సంతోషాలతో అన్నదమ్ములుగా కలిసి మెలిసి ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రావాల ఎందుకంటే మనము చూస్తున్నాము అన్ని ఏవేవైతే గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయో అన్నీ అమ్మేస్తున్నారు ఇంకా మనము బీజేపీ పార్టీకి కనుక ఈ తూరి పగ్గాలిస్తే భారతదేశాన్ని నాశనం చేస్తారు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకుందాం మనం అందరము అన్నదమ్ములుగా ఉండాలా మెలిసి ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క పార్టీకే సాధ్యమవుతుందన్నమాట అస్తం గుర్తుకు మనమందరము ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో మొత్తము ఎంపీ మరియు ఎమ్మెల్యే రెండు ఓట్లు అస్తం గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్ పార్టీ మనసుపూర్తిగా పూర్తిగా కడప జిల్లా ప్రజలకు నేను ఇరవై ఐదు సంవత్సరాలు కడప కడపలో సేవ చేస్తున్నాను చేస్తూ వస్తాను ఇక మీదట కూడా ఈ తూరి నన్ను మీరందరూ ఆశీర్వదించి నన్ను అరవై వేల మెజార్టీతో గెలిపించి మన షర్మిళ మేడం గారికి ఆరు లక్షల మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఇంతకు ముందు మా కడప జిల్లా వాసులు ఐదు లక్షల నలభై ఐదు వేల ఓట్లతో జగన్మోహన్ రెడ్డికి గెలిపించారు ఈ తూరి కాంగ్రెస్ పార్టీది హవా ఉంది గాలి ఉంది ఖచ్చితంగా షర్మిలమ్మ మేడం గారికి ఆరు లక్షలు మెజార్టీ ఇవ్వాలని కడప జిల్లా ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్ పార్టీ జగన్ సార్తో మాట్లాడి ఆయన మారుతారు ఆయనకు సరిగ్గా గైడెన్స్ ఇవ్వే ఇచ్చేవాళ్ళు లేరని నేను ఎన్నో తూళ్ళు ప్రయత్నించాను నాకు ఆ ఛాన్స్ దొరకలేదు పోయి మాట్లాడేదానికి మా ఎమ్మెల్యే గారు అసలు సహకరించలేదు ముఖ్యంగా రెండు వేల పదకొండులోనే నాకు ఎమ్మెల్సీ స్థానాన్ని మాటిచ్చారు ఈ ఐదు సంవత్సరాలు అంజద్ బాషా గారు నాకు సీఎం దగ్గరికి ఒక్క తూరి కూడా పిలుచుకుని పోలేదన్నమాట ఆయన ఒక్కడే ఉండాలా ఆయన ఒక్కడే ఆ పార్టీలో ఉండే నేను అని చెప్పి మనము మా ఊటికి వచ్చేసినామండి